నిజామాబాద్ రూరల్ సిరికొండలో శనివారం బీసీ జేఏసీ ఆధ్వర్యంలో అన్ని పార్టీలతో కలిసి రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. సిపిఐఎంఎల్ మాస్లైన్ రాష్ట్ర సెక్రటేరియట్ సభ్యులు ప్రభాకర్ మాట్లాడుతూ బీసీలు అనేక ఏళ్లుగా అణచివేతకు గురవుతున్నారన్నారు. అసమానతలు ఉన్నంతకాలం రిజర్వేషన్లు కొనసాగాలి. రిజర్వేషన్ల విషయానికి వస్తే మెరిట్ అని చెప్పడం సరైంది కాదన్నారు. పోరాటం ద్వారానే బీసీ రిజర్వేషన్లు సాధ్యమవుతాయి. కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టి ఆమోదం ఒక ముందడుగు వేసింది. ఇప్పుడు ఆ బిల్లును పార్లమెంట్లో ఆమోదింపజేయడం బీజేపీ బాధ్యత. రాష్ట్రపతి, గవర్నర్ ఆమోదం పొందే వరకు నిరంతర పోరాటం కొనసాగిద్దామని పిలుపునిచ్చారు. ఈ సమావేశానికి మండల జేఏసీ అధ్యక్షుడు నరేష్ అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ మండల అధ్యక్షుడు బకారం రవి, సిపిఐఎంఎల్ మాస్లైన్ రాష్ట్ర నాయకులు రామకృష్ణ, బీజేపీ జిల్లా నాయకులు సిహెచ్ రామస్వామి, బీఆర్ఎస్ జిల్లా నాయకులు గోపాల్, ఎంప్లాయీస్ జేఏసీ నాయకులు నాగరాజు, రాజేశ్వర్, మాజీ కాంగ్రెస్ అధ్యక్షులు బాలనర్సయ్య, ఎంఆర్పీఎస్ జిల్లా నాయకులు రాజేంద్ర, ప్రజా సంఘాల నాయకులు గంగారెడ్డి, కాంగ్రెస్ బీసీ నాయకులు గ్యామశోభన్, బీసీ జిల్లా నాయకులు గోపి, మహిపాల్, రమేష్ తదితరులు ప్రసంగించారు. బాబన్న, దామోదర్, బాపురావు, గడ్డల సురేందర్, రమేష్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
సాధనలో వెనుకబడి ఉన్నారు అనేది ప్రభుత్వాలు చెప్తా ఉన్నాయనే విషయాన్ని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
మనం ఏదైతే ఈరోజు జేఏసీగా ఏర్పడి రిజర్వేషన్ల సాధనకై మరి ముందడుగేస్తూ ఏ విధంగా ముందుకెళ్దాం, మరి ఏ విధమైన చట్టాలు ఉన్నాయి, ఏ విధంగా అమలు పరుచుకున్నారు, మరి ఈరోజు మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉన్నదో మన సీఎం రేవంత్ రెడ్డి గారు మరి ఇచ్చిన మాటకు కట్టుబడి మరి కామారెడ్డి సభ ద్వారా మరి బీసీలకు 42% రిజర్వేషన్కై మరి సభ పెట్టి మరి ప్రజల్లోకి తీసుకొచ్చి మరి అది పార్లమెంటులో మన అసెంబ్లీ లోపల సమావేశం లోపల మరి ఒక బిల్లు రూపం లోపల గవర్నమెంట్ మన గవర్నర్ గారి దగ్గరికి పంపిన విషయం మన అందరికి తెలిసింది. దాని తర్వాత గవర్నర్ టు మరి అసెంబ్లీ ఆమోదం పొందాలా, రాష్ట్రపతి దగ్గరికి వెళ్ళాలా, మరి సాధించుకోవాలా, ఇది అన్ని పనులు మనకు ఉన్నాయి. ఒకటి పార్టీలు వేరు, పార్టీలు వేరైనా మనమంతా ఒకటే, మనమంతా బీసీలం. కాబట్టి మనకు కావాల్సింది ఏదైతుందో తెలంగాణ ఉద్యమం లోపల ఏ విధంగా అయితే అందరికీ ఇప్పుడు మనకి ఇక్కడికి వచ్చిన వారికి అవగాహన పెరిగింది. ఎందుకంటే వక్తల ద్వారా మనం వివిధ రూపం లోపల మనం మెసేజ్ విన్నాం కాబట్టి. ఇదే విధంగా గ్రామ గ్రామాన మరి బీసీ రిజర్వేషన్లు ఎందుకు కావాలా, సామాజికంగా మరి ఎస్సీ కావచ్చు, ఉదాహరణకు ఎస్టీ కావచ్చు, బీసీ కావచ్చు, మైనార్టీల లోపల కావచ్చు, మరి ఎందుకు వెనుకబడి ఉన్నారు, మరి ఎందుకు విద్యా రంగం లోపల మరి వీళ్ళు ముందుండలేకపోయారు, పరిపాలన విధానం లోపల ఎందుకు ముందుండలేకపోయారు? మనకు అన్న రామస్వామన్న మొత్తం లిస్ట్ చదివిండు. ఉదాహరణకు నేను కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తనే, కానీ ఒక విషయం చెప్తున్నా, కానీ ఇక్కడ ఉన్నదంతా రెడ్డి వర్గమే.
మరి ఎటువైంది మన బీసీ వర్గం? మరి ఎందుకు ఆ స్థాయికి ఎదగలేకపోయినాం? కారణం ఏంటంటే అణిచివేత. సమాజం తరతరాలుగా మనల్ని అణచివేస్తూ వచ్చిర్రు కాబట్టి, పెత్తానం చెలాయిస్తూ వచ్చిర్రు కాబట్టి మనకు కావాల్సింది మన వాటా రాజకీయంలో కావాలా, సామాజికంగా అన్నిట్లలో కావాలంటే గ్రామ గ్రామాన అవగాహన పెరగాలన్నా. గ్రామ గ్రామాన అవగాహన ఆ రోజు ఎట్లయితే తెలంగాణ సాధనకే జేఏసీ ఏర్పాటు చేసుకొని మనం అందరం ప్రయత్నం చేసినామో, గ్రామ గ్రామాల కూడా బీసీ జేఏసీ ఏర్పాటు కావాలన్నా, సిరికొండ మండలం కావాలా, అండ్ గ్రామ గ్రామాల లోపల కావాలా, అందరికీ వివరిస్తూ మరి దీనిపైన స్పీడ్ పెంచాలా. కొంతమందికి పార్టీలో ఉన్న వాళ్ళకి బాధ అనిపిస్తుంది కావచ్చు. ఇప్పుడు ఏంది, అప్పుడు ఉదాహరణకు అందరము ప్రయత్నం చేసి
వెనుకబడ్డటువంటి వాళ్ళు లేదా మతం మారినటువంటి ఇతర కులాల మతాల నుంచి మారినటువంటి వాళ్ళను కూడా ఈ కేటగిరీకి రావడం వల్ల రోజు రోజుకు పెరిగిపోతుంది దీని శాతం. క్రిస్టియన్గా అయినా బీసీలు అవుతారు, లేదా ముస్లింలుగా మారినా బీసీలు అవుతారు, దూదాకుల సయ్యదులు పకీర్లు ఏదైనా కూడా వీళ్ళు అవుతారు.
దూదేకులు.
అంటే వీళ్ళ శాతం రోజు రోజుకు పెరిగిపోతున్నది. దీనికి కారణం ఏమిటి అనేది కూడా ఆలోచించాలి. పార్టీలు ఉంటాయి, పార్టీలకు రాజకీయాలు ఉంటాయి, కానీ ఎన్ని చేసినా బీసీలు ఎందుకని ఎదగటం లేదు? వీళ్ళు 42% స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ అడిగారు. ఎందులో అడగలేరు పాపం వాళ్ళు. ఇంకా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా కాదు ఈ విషయం. 27% విపి సింగ్ మనకు రిజర్వేషన్ చేస్తే 23% అమలు చేసేందుకే ప్రాణం పోతుంది మనోళ్ళకు. మరి ఇంత అన్యాయం గురవుతున్నాం, ఎందుకని ఐక్యత కావటం లేదంటే మనం అనేక కులాలుగా విభజించబడి ఉన్నాం. వాళ్ళలాగా ఒకటి రెండు కులాలు అయితేనేమో ఏదో ఒక రకంగా ఒక లీడర్ను పుట్టుకొచ్చి ఇదిరా అదిరా అని మాట్లాడితే అయిపోతుండే. ఇందులో అనేక రకాల వ్యత్యాసాలు, జీవన పరిణామంకి సంబంధించిన విషయం కానీ, లేదా బతుకుతున్నటువంటి గత బతుకులు కానీ మనల్ని ఒక దగ్గర ఉండనీయకుండా చేస్తున్నటువంటి స్థితి ఉన్నది. మేము అన్న చెప్పింది ఏంటంటే మేము అందరం బీసీలకు అనుకూలంగా అంటున్నారు, కానీ మానసికంగా ఒప్పుకోవడానికి చాలా కష్టమవుతుంది. అది అందరం ఒకటైన సంగతి చాలా కష్టమవుతుంది. అందరం ఒకటంటే అర్థం ఏమిటి? నువ్వు నేను అందరం ఒకటే అంటే మన మస్తిష్కం ఒప్పుకోదు, మన మస్తిష్కం మన మెదడు ఒప్పుకోదు, ఒప్పుకున్నట్టు నటిస్తాం అంతే.
అందరికంటే ముందుగా మొదలుపెట్టి జిల్లాలో ఒక చరిత్రను లిఖించుకున్న సిరికొండ ఈ గడ్డ మీద నుంచి ఇప్పుడు బీసీ ఉద్యమాన్ని కూడా మొదలుపెట్టడం నిజంగా ఇది చరిత్రలో లిఖించబడ్డ రోజే. 100% 42% రిజర్వేషన్ మనం సాధించిన రోజు సిరికొండకు కూడా అంత ప్రాధాన్యత ఖచ్చితంగా దక్కుతుంది. జిల్లా జేఏసీ వేసుకున్న తర్వాత అంత కమిటీ అయిన తర్వాత మీరు అంత స్వచ్ఛందంగా ఒక బీసీ జేఏసీ ఏర్పాటు చేసుకుంటామని జిల్లా జేఏసీకి మీరు అంతా కోరడం, స్వచ్ఛందంగా మీరు రౌండ్ టేబుల్ పెట్టుకొని చేయడం అనేది నిజంగా చాలా ఆహ్వానించదగ్గ పరిమాణం. ఈ సందర్భంగా ఈ సిరికొండ బీసీ బంధుగణానికి నిజామాబాద్ బీసీ జేఏసీ పక్షాన నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. ఇక బీసీ రిజర్వేషన్ పోరాటం అనేది ఏళ్ళుగా సాగుతున్న పోరాటం. తెలంగాణ ఉద్యమం, బీసీ ఉద్యమం ఒక విధంగా తెలంగాణ ఉద్యమానికంటే బీసీ ఉద్యమం చాలా పాతది. 1931 బ్రిటిష్ వాళ్ళ కాలంలో కుల లెక్కలు తీశారు తప్ప అప్పటి నుంచి ఇప్పటి వరకు కులగణన అనేది దేశంలో ఎక్కడా జరగలేదు. 2011లో జనాభా లెక్కలైనాయి. ఈసారి కొత్తగా మన పెద్దలు బీసీ సంఘాల ఆర్ కృష్ణయ్య గారి ఆధ్వర్యంలో చాలాసార్లు కేంద్ర ప్రభుత్వాలను ఎన్నో ఏళ్ళుగా కోరుతూ ఉన్నారు, కులగణన చేయండి, కులగణన చేయండి అని కోరుతున్నారు. అది నెరవేరే అవకాశం తొందరలోనే ఉంది. 2026లో జనగణనతో పాటు కులగణన కూడా చేస్తామని కేంద్ర ప్రభుత్వం చెప్పడం జరిగింది. ఇది అందరం మనం గమనించాలి. ఈ కులగణనలో మన బీసీల లెక్కలు ఖచ్చితంగా తేలుతాయి, దేశవ్యాప్తమైన సర్వేలో తేలుతాయి. రాష్ట్రంలో మనం చేసుకున్నాం, మైనార్టీ బీసీలతో కలిపి మనం దగ్గర దగ్గర 57% వరకు మనం బీసీలో ఉన్నాం. సరే, అందరికి కలిపి 42% ఇస్తామంటున్నారు. అది ఇవ్వని, ఎట్లా ఇవ్వని 42% అనేది సాధ్యమవుతుంది. వచ్చిన తర్వాత ఎవరి వాటా ఏంటిది అనేది ప్రభుత్వం చూస్తుంది, అదంతా ఓకే. కానీ 42% సాధించడంలో మనకున్న ఇబ్బందులు ఏంటి? పార్టీలు అనేది ముఖ్యం కాదు మనకు, ప్రభుత్వాలే ముఖ్యం, వ్యవస్థలే ముఖ్యం. ఈరోజు ఈ పార్టీ ప్రభుత్వం ఉంటుంది, రేపు ఇంకో పార్టీ ప్రభుత్వం వస్తుంది. సెంట్రల్లో అయినా రాష్ట్రంలో అయినా ప్రభుత్వాలు అనేది పార్టీలు మారుతాయి, ప్రభుత్వాలు మారాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలనే పిలుస్తాం మనం. సో ఈ ప్రభుత్వ వ్యవస్థల మీద ఒత్తిడి పెంచడమే మన బాధ్యత. ఎట్లా పెంచాలి అని అంటే వాళ్ళ అవసరాలు, రాజకీయ అవసరాలు ఉంటాయి. ఆ రాజకీయ అవసరాలలో మన ఓటు బ్యాంకే కీలకం. తెలంగాణలో బీసీలంతా ఏకమైనరు, వాళ్ళందరూ మాకు అపోజిట్గా ఓటేస్తే పార్టీ గెలిచే పరిస్థితి లేదు అనుకున్నప్పుడు ఖచ్చితంగా పార్టీలు బీసీలకు ఏం చేయాలని ఆలోచిస్తాయి. అదే.
కొద్ది రోజుల కింద మేము హైదరాబాద్లో ఒక దగ్గర మేము అంటే ఒక హోటల్లో టిఫిన్ చేస్తామంటే ఒక ఎమ్మెల్యే అంటాడు, అరే మీరు కొద్దిగా ఉద్యమ తీవ్రం చేయరు బయట మంత్రి పదవి వస్తా అంటాడు. అంటే ఎవరి శివాల మీద నువ్వు ఏం రాజకీయం చేస్తున్నావు రా భయ్, అవసరమా అది? అందుకని దయచేసి చెప్తున్నా, ఈ ఉద్యమము ఇక్కడ ఉన్న మన కోసం కాదు, మన పిల్లల భవిష్యత్తు కోసం. ఇవాళ ఈడబ్ల్యూఎస్ గురించి సోదరులు చాలా మంది చెప్పారు. అట్లనే బీసీ రిజర్వేషన్కు 42 చేస్తే ఏమవుతుంది అనే దాని గురించి కూడా చెప్పిండు. సరే, బీసీ రిజర్వేషన్ 42% చేస్తే 10% మైనార్టీలకు పోతుంది అని అంటున్నాం. మరి ఈడబ్ల్యూఎస్లో మైనార్టీలకు ఎంత పోతుంది చెప్తలేవు ఎందుకు?
ఎందుకు విభజించి పాలిస్తున్నారు? ఆనాడు బ్రిటిష్ వాడు, మొన్న నైజాము, ఇయ్యాల ఈ అగ్రవర్ణాల వారు, వీళ్ళందరి సూత్రం ఒకటే, మనల్ని విడదీస్తేనే వాళ్ళు పాలకులవుతారు. మనం ఐక్యంగా అయిన వరకు వాళ్ళు అసెంబ్లీ గేట్ కూడా దొక్కేంత స్థానం లేదు వాళ్ళకు. మనం అదొక్కటి గ్రహించుకొని ఇప్పటిదాకానే ఒక్క 2 నిమిషాల ముందు రాజకీయ పార్టీలలో మనం కొనసాగుతున్నాం, ఎన్నో వివిధ రాజకీయ పార్టీలలో ఒక పార్టీని మనము విమర్శిస్తున్నాం అనంటే మనం ఈడ విమర్శించుకోవద్దు. అవును, నా పార్టీ అధిష్టానము నా జాతికి అన్యాయం చేస్తుందని చెప్పేసి మనము కొనసాగుతున్న పార్టీ అధిష్టానాన్ని మనం ప్రశ్నించాల. ఏంది మీరు చేస్తున్నది మా జాతికి అన్యాయము, మీరు మాకు అనుకూలంగా ఉద్యమంలోకి వస్తారా లేకపోతే మా కోరికలు నెరవేరుస్తారా అనేది మనం వాళ్ళని నిలదీయాలి. కానీ మనలో మనము ఎప్పుడు కూడా ఈ వాదాలు పెట్టుకొని మన ఉద్యమాన్ని పక్కదారి పట్టించుకునే ప్రయత్నాలు మనం చేయొద్దు దయచేసి. ఇంకో విషయం ఏంటంటే ఈ జేఏసీ యొక్క ముఖ్య ఉద్దేశం సిరికొండ ఏదైతే ఉన్నదో ఈ రోజు కాదు ఈ ఉద్యమాలకు, ఇది ఉద్యమాలకే ఉద్యమాల్లో ఉద్యమకారులను అందించిన మండలం ఇది. ఈ సిరికొండ అయితే ఏంది, దరిపల్లి ఏంది, ఇందల్వ ఏంది, డిచ్పల్లి ఏంది అంటే ఇక్కడ కొన్ని చాలా మటుకు నిజామాబాద్ జిల్లానే ఉద్యమాలకు పెట్టింది పేరు. 100 మంది కాదు 1000 మంది కూడా ఇక్కడికి రావాలనంటే ఇంటికాడ చెప్పేస్తుర్రి, వార్తలు చూసుకుంటూ ఉండు, నేను మళ్ళీ పానంతో వస్తాను, నా సావుకు వస్తుంది అన్నట్టు. అంతటి తీవ్రతరమైన ఉద్యమకారులు ఉన్న ప్రాంతం ఇది. మరి ఈ రోజు ఏమైంది? మనం ఇంతమంది ఉండి 55-60% ఉండి మనల్ని నాయకులుగా తయారు చేసుకోలేకపోతున్నాం. ఇవాళ రాబోయేది మనము 42% ఏదైతే స్థానిక సంస్థలు అంటున్నామో అగ్రవర్ణాల వారి ఉద్దేశం ఏది? వీళ్ళకు 42% మనం ఇస్తే ఇప్పుడు 27% ఉంటేనే 50% దాటి స్థానిక సంస్థల సర్పంచులు, ఎంపీటీసీలు. ఇప్పుడు ప్రజెంట్ మనం 50% కంటే ఎక్కువ ఉన్నాం సర్పంచులు, ఎంపీటీసీలుగా. ఒకవేళ 42% ఇచ్చిన వరకు వీళ్ళు ఒక్కసారి సర్పంచ్, ఎంపీటీసీ, ఎంపీపీ, జెడ్పీటీసీ దీనికి అధికారానికి చేయమరిగితే రేపు పొద్దుగల్లా ఈ చట్టసభలలో కూడా మమ్మల్ని సావగొడతారు వీళ్ళు. అందుకే వీళ్ళను ఇక్కడికి ఆపేయాలా, ఈయనే గేట్ పెట్టేయాలని చెప్పేసి పార్టీలన్నీ కూడా ఒక్కడే ఇదంతా మీద మీద ఆడుతున్న నాటకం. నేను కొట్టినట్టు చేస్తాను, నువ్వు మొత్తుకున్నట్టు చేయనట్టు. ఏ రాజకీయ పార్టీ కూడా మన బీసీలకు ఒరగబెట్టింది ఏం లేదు ఇప్పటి వరకు కూడా. ఇవాళ
యొక్క నాయకులు, జిల్లా నుంచి వచ్చేసినటువంటి సాధన సమితి నాయకులందరికీ, దీంట్లో పాలు పంచుకుంటున్నటువంటి నాతో పాటు ప్రతి ఒక్కరికి కూడా ఉద్యమాభివందనాలు. మొదట నేను ఏం చెప్పదలుచుకున్నా అంటే, మలిదశ తెలంగాణ సాధన పోరాటంలో సిరికొండల మొట్టమొదటి జేఏసీ ఏర్పాటై ఆ ఉద్యమంలో పాల్గొన్నప్పుడు ఇదే కాంగ్రెస్ పార్టీ మనకు తెలంగాణను ఇవ్వడం జరిగింది. ఎందుకంటే సిరికొండ నుంచే స్టార్ట్ అయింది అన్న ప్రభాకర్ అన్న అన్నట్టు. బోధన్ మా తర్వాత, నిజామాబాద్ మా తర్వాత. నేను అనుకుంటా ఏంటంటే ఈ రౌండ్ టేబుల్ సమావేశం కూడా మన సిరికొండలోనే స్టార్ట్ అయింది కాబట్టి ఇది ఖచ్చితంగా సక్సెస్ అవుతాం మనం. అంటే ఈ గడ్డకు అంత ఘనత ఉంది ఇక్కడ. ఈ తెలంగాణ రాష్ట్రంలో నిజామాబాద్కి ఎంత ఉన్నదో సిరికొండకు దానికి రెట్టింపు ఉన్నది అనేటువంటి విషయాన్ని మీకు తెలియజేసుకుంటున్నాను. వాస్తవం ఇప్పుడు 42% ఎందుకొరకు కొట్లాడుతున్నాం మనం? మన రాష్ట్ర జనాభాలో బీసీలో మనం ఎందరం ఉన్నాం, మనకి ఎంత శాతం కావాలని కోరుకుంటున్నాం, ఎందుకు కోరుకుంటున్నాం? ఈ 42% అనేటువంటిది ఎందుకు వచ్చింది ఇప్పుడు? గత 5 సంవత్సరాల క్రితం కానీ గత 10 సంవత్సరాల క్రితం కానీ ఈ రిజర్వేషన్ విషయం రాలేదు కదా. ఎందుకు వచ్చింది ఈ రిజర్వేషన్ విషయం? కాంగ్రెస్ పార్టీ గత మేనిఫెస్టో లోపల మేము బీసీలకు 42% ఇస్తామనేటువంటి ఏదైతే వాగ్దానం చేసిండ్రో దానికి కట్టుబడి ఉండి ఈరోజు రాష్ట్రం లోపల కులగణన సర్వే చేసి 56% బీసీలు ఉన్నారు కాబట్టి వాళ్ళ ఖచ్చితంగా 42% కావాల్సిందే అనే విధి విధానాలతోని ఒక రూపకల్పన రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో జరిగినటువంటి కార్యక్రమం ఇది. లేకుంటే మనకు ఎవరికి యాదికి లేదు ఇది. 42% మనకు కావాలనేటువంటి ఆలోచన ఎవరికి రాలేదు. కేవలం అక్కడి నుంచి స్టార్ట్ అయింది. మరి తప్పిదం ఎక్కడ జరిగింది? అతను చేసే కార్యక్రమాలన్నీ కూడా చేసిండు, అతను చేసేటువంటి ఆర్డినెన్స్ని చేసిండు, అతను తీసుకొచ్చే జీవోని తీసుకొచ్చిండు, ఆర్డినెన్స్ను గవర్నర్కు పంపించిండు. మరి ఇది ఎవరు చెయ్యాలా? ప్రభాకర్ అన్న అన్నట్లు అన్ని పార్టీలు బీసీలకు కావాలి 42%. మరి లోపం ఎక్కడున్నది? లోపం ఎక్కడుంటుందంటే అధికారం దగ్గరనే ఉంటుంది లోపం. ఎవరు ఏ పని చేయాలో ఆ పని చేస్తేనే సక్సెస్ అవుతుంది, కానీ వేరే వాడు చేస్తే సక్సెస్ కాదు. హెడ్ మాస్టర్ సంతకం పెడితేనే నడుస్తుంది, కానీ స్కూల్ అసిస్టెంట్ సంతకం పెడితే నడుస్తుందా? అది నడిచే సమస్యనే లేదు.
కాబట్టి ఇది ఎక్కడ జరగాల అంటే 9th schedule అనేటువంటిది పార్లమెంట్ యొక్క ఆమోదం ఉంటేనే జరిగేటువంటి సమస్య. మనం కంపేర్ చేసుకుంటాం. ఈరోజు మరి అక్కడ ఉండేటువంటి తమిళనాడు లోపల 69% ఎట్లా వచ్చింది, మరి మనకేమో ఎందుకు అట్లా వస్తున్నది అనేటువంటి విషయాన్ని మనం కంపేర్ చేసుకుంటాం. ఇక్కడ కంపేర్ చేసుకున్నప్పుడు అప్పుడున్న ప్రభుత్వం కావచ్చు, అప్పుడున్న పాలకులు కావచ్చు, అప్పుడు పార్లమెంటు యొక్క ఆమోదం పొందింది కాబట్టి అందుకోసం వాళ్ళకి 69% ఉన్నది.
రాహుల్ గాంధీ గారు దేశం మొత్తంగా బీసీ కులగణన అనేది నిర్ధారణ చేసిండు అంటే మనందరికీ తెలుసు. దాంట్లో కొంచెం అడ్డుకుంటే ప్రాబ్లం అని చెప్పేసి అని కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు చెప్పారు. సరే, దాన్ని వదిలేద్దాం. తర్వాత ఈ మాట కట్టుబడి వాస్తవంగా రేవంత్ రెడ్డి గారే ముఖ్యమంత్రి ఇప్పుడు అన్నట్టు కదా, అన్నగారు కదా దళితుల పక్షానో మరి చిన్న వర్గాల పక్షానో ప్రభాకర్ ఎట్లా ఉన్నాడో, మరి ఇప్పుడు మన ముఖ్యమంత్రి అయిన తర్వాత సరే గతంలో మనం నేను దాంట్లో పోను, కానీ ఈ బీసీల విషయంలో చిత్తశుద్ధితోని తెలంగాణ అసెంబ్లీలో అందరి సమక్షంలో ప్రతిపక్ష నాయకులు కావచ్చు, మరియు బీజేపీ ఉన్నది, టీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు, అందరు ఉన్నారు. ఆ రోజు అర్ధరాత్రి 1:15 అయింది. సుదీర్ఘంగా అసెంబ్లీ తీర్మానం అయింది, వాదనలు అయిపోయినాయి. దాని తర్వాత మార్చిలో మన యొక్క బిల్లును పంపించారు. ఎవరికి? మన రాష్ట్ర గవర్నర్ గారికి. మరి సుమారుగా 6 మాసాలు అయిపోయి దగ్గర దగ్గర వస్తుంది. మరి అందులో అందరూ చర్చించారు, అందరూ పాల్గొన్నారు. సరే, మొన్న ఎలక్షన్లకు కూడా పోయినాం. అంటే ఎలక్షన్లకు కూడా పోతే ఆటమటలు కాదు. వాస్తవంగా మన 9వ తారీఖు షెడ్యూల్ ఇచ్చిన దానికి మధ్యలో ఒక రోజు అయిపోయిన తర్వాత 10వ తారీఖున హైకోర్టు మధ్యంతర స్టే ఇచ్చింది. అంటే టైంపాస్ కాదు. మేము ఎందుకు చెప్తున్నామంటే ఆషామాషిగా అంతా ఏదో ఇవ్వడం కాదు, ప్రభుత్వం కూడా వెళ్ళాలనే ప్రయత్నించింది. ఎందుకంటే అధికారులు కూడా ఆల్రెడీ ఒక పోలీసు వాళ్ళ చేసిరు, అక్కడ టోటల్గా అంతా ఏర్పాటు చేసుకున్నారు, బందోబస్తు కూడా ఏర్పాటు చేసుకున్నారు, ప్రతి మండలంలో కూడా వాళ్ళ పని వాళ్ళు చేసుకున్నారు. మరి అప్పుడు 10వ తారీఖు నాడు స్టే రావడం చలో మన బీసీలకు దురదృష్టం కావచ్చు. మరి దాంట్లో ఏదో టైంపాస్ చేయాలనుకుంటే ఆ విధంగా కూడా పోదు. సరే, మేము ఒక విషయం అడుగుతున్నాం, కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితో ఉంటేనే బీసీలకు తీర్మానం చేసింది. మరి మీరు అనుకున్నట్టు కదా, ఎవరు చేయాలా? మొన్న బంధుల అందరూ పాల్గొన్నాం, కాంగ్రెస్ వాళ్ళు పాల్గొన్నాం, టీఆర్ఎస్ వాళ్ళు పాల్గొన్నారు, బీజేపీ వాళ్ళు పాల్గొన్నారు. ఇందాక అన్న చెప్పినట్టు కదా, అందరము మాంసాలయం కానీ మన శాకాహారం కానీ మాంసం ఎటుపోయినట్టుగా మరి అది మనం ఆలోచిద్దాం. మరి ఒక విషయం నేను చెప్తున్నాను, 2008-9లో సిరికొండ మండలం కావచ్చు, తెలంగాణ వ్యాప్తంగా చాలా ఇబ్బంది జరిగింది. తెలంగాణ వ్యాప్తంగా అధికార పార్టీలో ఎవరు ఉంటే వాళ్ళకు ఒత్తిడి తీసుకొచ్చారు. నేను ఒక సందర్భంగా ఒక విషయం చెప్తున్నా. ఆ రోజు నేను సర్పంచ్గా ఉన్నా మా తాళరామడుకు.
అన్న ఉన్నాడు, గంగరెడ్డి బాబు ఉన్నారు, వీళ్ళందరూ కూడా గ్రామ పంచాయతీలో ఏది అప్పుడు జన్మభూమి కార్యక్రమాలు వేరే కార్యక్రమాలు ఉంటుండే, దాంట్లో అడ్డుకున్నారు చాలామంది. ఎందుకంటే ఎక్కడ కూడా మేము జరగనీయం, అఖిల పక్ష వాళ్ళు ఇదే సిరికొండ మండలంలో రామకృష్ణ ఉన్నారు, చాలామంది ఉన్నారు. నేను కూడా మేము సర్పంచ్ అధ్యక్షత చేయాలి కాబట్టి బందోబస్తుని చేయించినాం. కానీ ఎన్ని రోజులు చేపిస్తాం, ఎన్ని రోజులు చేపిస్తాం? ఒక మీటింగ్ అయితే చేపిస్తాం, కానీ మిగతాది ఏపీలేం కదా, మిగతా ఏపీలేం. తర్వాత మేమంతా ఒత్తిడి తీసుకొచ్చినాం ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద. మేమంతా ఒత్తిడి తీసుకొచ్చి చేయడం వల్ల ఒక నిర్ణయానికి వచ్చింది. నిర్ణయానికి వచ్చిన తప్పని పరిస్థితుల కాంగ్రెస్ పార్టీ ఇవ్వాల్సి వచ్చింది. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఇవ్వకుంటే చాలా ప్రాబ్లం జరుగుతుందనే విషయం తెలుసు. కాబట్టి నేను ఈ విషయంలో ఒక విషయం చెప్తున్నాను. ఇవాళ మనం అందరం కూర్చున్నాం, చాలా శాంతియుతంగా ధర్మ చేస్తాం, కానీ ఇవ్వాల్సిన వాళ్ళు కేంద్రం కాబట్టి అది సూచన పరంగా వాళ్ళు ఇస్తే మనకు సంతోషం, లేకుంటే మనం శాంతి మార్గంలో చేస్తాం. ఏవో అహింస లేదు, వేరే మార్గం లేదు, అదే విధంగా ఉంటుందని చెప్పేసి చెప్తున్నాను. ఇంకొక విషయం ఏంటంటే, మరి ఆ రోజు కూడా బంద్లో పాల్గొన్న అందరికీ కూడా నేను ఒక కాంగ్రెస్ పార్టీ కాదు, బీసీ నాయకుడిగా అన్ని పార్టీల వరకు కూడా సంపూర్ణంగా నేను మీకు శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఎందుకంటే మీరు ఈ రాష్ట్ర నాయకత్వం కూడా ఉంది, కానీ కేంద్రంతో మీరు పోరాడుతున్నందుకు మాకు కూడా సంతోషమే. కాబట్టి ఆ రోజు మా పరిస్థితి ఏముందో ఇలా మీ పరిస్థితి కూడా అదే ఉంటుంది. ఆ రోజు ఇస్తే మేము సేఫ్లో ఉన్నాం, ఇలా మీ ఇస్తే మీరు ఉంటారు, లేకుంటే నష్టపోయేది బీజేపీ. నేను ఎందుకంటే చెప్తా, మీ అందరికీ తెలుసు ఈ విషయం, ఓపెన్గా చెప్తున్నా. ఎందుకంటే తలం ఇప్పుడు రామస్వామి ముందే చెప్పిండు, అంటే మీరు అంతా ఒకటి మా మీదకి వచ్చినట్టు వాస్తవంగా అవుతుంది, కాదన్న ఉద్దేశం కాదు. ఇలా ఇచ్చేది ఇలా ఎంపీ గారు ఉన్నారు, ఇలా మీరు అందరూ అంటున్నాం. జయలలిత తమిళనాడులో సాధించుకున్నది ఎందుకు? ఆ రోజు కేంద్ర ప్రభుత్వంలో సంకీర్ణ ప్రభుత్వం ఉండే, ఆమె విరమించుకున్నది, ఒక అల్టిమేట్ జారీ చేసింది. అప్పుడు తప్పని పరిస్థితిలో వాళ్ళకి ఇవ్వాల్సి వచ్చింది.
అవసరం కూడా. అందుకని ఈ నేపథ్యాన్ని మనం, వీళ్ళు ఏమంటారంటే మమ్మల్ని అవమానపరుస్తున్నారు, మమ్మల్ని కించపరుస్తున్నారు అని మాట్లాడుతూ ఉన్నారు. కానీ బీసీ జేఏసీ కొన్ని డిమాండ్లని రూపొందించింది. ఆ డిమాండ్లపైనే ఉద్యమం సాగుతుంది. కానీ ఈ అగ్ర కులాల్ని ఏనాడు కూడా వ్యక్తిగతంగా కానీ లేదు మరో రూపంలో కానీ విమర్శించింది కాదు. కానీ చరిత్ర చెప్పుకుంటున్న సందర్భంలో అసలు రిజర్వేషన్లు మూలంగా ప్రతిభ దెబ్బతింటుంది అని చెప్పేసి మాట్లాడినప్పుడు తప్పనిసరిగా జవాబు అవసరం, తప్పనిసరిగా జవాబు అవసరం. అసలు ప్రతిభ అంటే ఏంటి? ప్రాచీన భారత చరిత్ర చదివితే మనం తెలుసుకుంటే చేపలు పట్టే గుండ్లోళ్ళు ప్రతిభ కనబరచట్లేదా?
గడ్డాలు గీసే మంగలి వృత్తి చేసేవాళ్ళు ఇవాళ డాక్టర్లు ఉన్నారు, సర్జరీలు చేస్తున్నారు. కానీ ఆ రోజు గడ్డ అయితే ఎవరు చేసేవాళ్ళు? నేను చూసిన చిన్నతనంలో ఒక గ్రామంలో ఖమ్మం జిల్లాలో డాక్టర్ పేరే గడ్డల డాక్టర్ అని వృత్తిరీత్యా మంగలి పని, నహై బ్రాహ్మణుడు చాలా ముద్దుగా. వృత్తి కులాలు ఇవన్నీ, శ్రామిక కులాలు ఇవన్నీ. ఆ రకంగా అక్కడ లైన్ కట్టేది గడ్డలు వచ్చిన వాళ్ళంతా కూడా. ఆ తర్వాత చెట్ల మందులు. మరి ఆ ప్రతిభ లేదా? ఆ ప్రతిభని మనం పరిగణలో తీసుకోకూడదా? ఏ పద్మశాలీలు ప్రపంచంలోనే అగ్గిపెట్టెలో పెట్టగలిగిన చీరని నేసి, అంటే మీరు ఏమైనా అనొచ్చు అగ్గిపెట్టె పెద్ద సైజు ఏమని, కాదు కాదు, అటువంటి ప్రతిభ ఈ 77 దశాబ్దాల కాలం దాటిన స్వతంత్ర భారతంలో ఈ ప్రతిభను ఎవరైనా పరిగణలో తీసుకున్నారా? ఇది పరిగణం కాదా? కేవలం అధ్యయనం అంటే చదువు, పోటీ పరీక్షలు, అదే నా ప్రతిభ కాదు కదా. అదే సమయంలో ఈ కులాల్ని, ఈ వృత్తి కులాల్ని, ఈ వృత్తి జీవనాధారంగా చేసుకున్న వాళ్ళని చదువుకు దూరం చేసింది ఎవరు? సందర్భం మాట్లాడుకోవాలి కదా. ఏదైతే నువ్వు ప్రతిభ అంటున్నావో ఈ ప్రతిభ సాధించడానికి, చదువుకు దూరం చేసింది ఈ పాలకులు, ఆనాటి ఆ వ్యవస్థ. అందుకనే జ్యోతిరావు పూలే కానీ, తమిళనాడులో అనేక ఉద్యమాలు కానీ ముందుకొచ్చాయి. అనేక పద్ధతుల్లో చదువుకు దూరం చేయడంతో ఆర్థికంగా వీటన్నిటికి కూడా మనం దూరమైనాం.